పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆధ్వర్యంలో విజయవాడలో రిటైల్ రుణమేళా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో ప్రజలు రిటైల్ రుణమేళా కార్యక్రమానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా నూతన గృహ, వాహన, వ్యక్తిగత, విద్యా, ఆస్తి తనఖా రుణాలతో పాటు వినియోగదారులకు వర్తించే ప్రత్యేక వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఛార్జీల ప్రయోజనాలను బ్యాంక్ అధికారులు తెలియజేశారు.
పంజాబ్ నేషనల్ బ్యాంక్ సర్కిల్ ఆఫీస్ ఆధ్వర్యంలో పోరంకిలో రిటైల్ రుణమేళా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన గృహ, వాహన, వ్యక్తిగత, విద్య, ఆస్తి తనఖా రుణాలతో పాటు వినియోగదారులకు వర్తించే ప్రత్యేక వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఛార్జీల ప్రయోజనాలను బ్యాంక్ అధికారులు తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా CREDAI Vijayawada secretary Shri Raghuram, executive committee member T Vamsikrishna, Punjab National Bank D G M B Naresh, Vijayawada circle head Pankaj Kumar హాజరయ్యారు. బ్యాంక్ అధికారులు, ప్రసిద్ధ కార్ డీలర్లు, బిల్డర్లు, సోలార్ రూఫ్ టాప్ వ్యాపారస్తులు, ప్రజలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Today we have invited uh, on the behalf of our uh, Punjab National Bank retail outreach program here at uh, Poranki in Vijayawada, and uh, we have invited uh, uh, our uh, guest from the CREDAI and also uh, one of our uh, D G M sir from head office from Delhi. He has also joined for uh, this uh, uh, very important uh, outreach program for retail credit. Uh, as you know, that's a retail credit for home loan and uh, car loan, personal loan and all those. That's why we have invited uh, all the branch heads of the Vijayawada are participating, and uh, we are going to uh, hand over the sanctions letters also to our customers, valuable customers. And uh, as you know, that's we are offering uh, home loans for purchase of flats, purchase of plots, all those, and uh, we are offering at the very competitive rate, at the rate of seven point four five, starting from seven point four five. Also, our car loan rates is uh, very cheaper as compared to other banks.
Seven point eight seven point eight.
seven point eight nowadays. It's, uh, yes, it depends on the some CIBIL scores and uh, all those. And we have all the digital facilities and uh, home loan, car loan we are offering, personal loan, uh, bank is offering digital also, and it's hardly takes uh, ten to fifteen minutes time uh, for the personal loan and all those.
ఆ, అందరికీ తగిన సమయంలో రుణాలు అందజేయడం, మేము ఇక్కడ ఏ రకమైన రుణాలు మేము అందజేస్తున్నాం బ్యాంకు తరఫున అనేది అందరికీ ఆ, అన్ని చోట్ల ప్రచారం చేయడం, అదొకటి ముఖ్య ఉద్దేశం. సో ఈ పర్టికులర్ ప్రోగ్రామ్కి క్రెడై తరఫున, మా బ్రాంచుల తరఫున, ఎగ్జిస్టింగ్ కస్టమర్ల తరఫున లోకల్ సపోర్ట్ బాగా ఉంది. సో అదొకటి ముఖ్య ఉద్దేశము. రెండోది ఏంటంటే, ఈ పర్టికులర్ ప్రోగ్రాంలో సుమారుగా చాలామంది కస్టమర్లు వచ్చారు, ఆశావాహులు వచ్చారు, ఎగ్జిస్టింగ్ కస్టమర్లు వచ్చారు, ప్లస్ పొటెన్షియల్ కస్టమర్లు కూడా వచ్చారు. వారికి ఈ పర్టికులర్ ప్రోగ్రాంలో మేము శాంక్షన్ లెటర్స్ కూడా అందజేయబోతున్నాము.
చాలా మటుకు ఆ, చాలామంది వచ్చారు. దానికి శాంక్షన్స్ లెటర్స్ ఇచ్చి, అదే కాకుండా వీరికి ఏ రకమైన సదుపాయాలు కలుగజేస్తున్నాం అనేది కూడా మేము ఆ, ఈ తరఫున, ఈ మీడియా తరఫున అందరికీ తెలియజేయబోతున్నాము.